అందరికీ నమస్కారం. మన రాష్ట్రానికి, మన యువతకు, మన భవిష్యత్తుకు సంబంధించిన అత్యంత ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే నిరుద్యోగం. ప్రత్యేకంగా యువతలో పెరుగుతున్న నిరుద్యోగం. నేడు ప్రతి ఇంట్లో ఒక నిరుద్యోగి ఉన్నాడు. ఒకరు టీఎస్పీఎస్సీ పరీక్ష కోసం ప్రయత్నిస్తున్నారు, మరొకరు ప్రైవేట్ కంపెనీ జాబ్ కోసం వెతుకుతున్నారు, మరొకరు విదేశాలకు వెళ్ళాలా లేక ఇక్కడే ఉండాలా అని ఆలోచిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మన పిల్లలకు అవకాశాలు వస్తాయి, మన విద్యార్థుల కలలు నిజమవుతాయి అని పెద్ద ఆశ కలిగింది. కానీ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఆ ఆశలు నెర నెరవేరాయా లేక ఇంకా కలగానే మిగిలిపోయాయా? ఇది ఇప్పుడు మనం చూడాల్సిన ప్రశ్న. తాజా గణాంకాల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది నుండి ముప్పై ఐదేళ్ల మధ్య ఉన్న యువతలో సుమారు ఇరవై రెండు శాతం మంది నిరుద్యోగులు. అంటే ప్రతి ఐదుగురిలో ఒకరికి ఉద్యోగం లేదు. ఇది కేవలం డేటా కాదు, ఇది మన చుట్టూ జరుగుతున్న వాస్తవం. ఒకవైపు తెలంగాణ వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా చెబుతారు. I T, real estate, metro ప్రాజెక్టులు, పరిశ్రమలు అన్నీ కనిపిస్తున్నాయి. కానీ మరోవైపు ఆ అభివృద్ధి యొక్క ఫలితం సాధారణ యువకుడి జీవితంలో ఎంతవరకు చేరుతుంది? హైదరాబాద్లో చదివిన ఇంజనీరింగ్ స్టూడెంట్స్ డెలివరీ బాయ్స్గా పనిచేస్తున్నారు. గ్రామం నుంచి వచ్చిన ఎంబీఏ పట్టభద్రుడు ఇప్పటికీ ఉద్యోగం కోసం లైన్లో నిలబడి ఉన్నాడు. వీళ్ళంతా కలల్లో నిండిన మన తెలంగాణ యువత. వారు చదువుతున్నారు, కష్టపడ్డారు, కానీ అవకాశాలు మాత్రం అతి తక్కువ. ప్రభుత్వ ఉద్యోగాల కలలు, ప్రైవేట్ రంగ అంశాలు ఇరువైపులా నిరాశ ఎక్కువగా కనిపిస్తున్నాయి. పరీక్షలు రాయడానికి ఏళ్ల తరబడి సిద్ధమవుతున్న పేపర్ లీక్, రిక్రూట్మెంట్ ఆలస్యం, కోర్టు కేసులు, ఇలా ప్రతి అవకాశము కాస్త గందరగోళంలో పడుతుంది. ప్రైవేట్ రంగంలో కూడా పరిస్థితి అంత భిన్నంగా లేదు. హైదరాబాద్ లాంటి నగరంలో కూడా కొత్త ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి. ఇది కేవలం ఉద్యోగం లేకపోవడమే కాదు, ఇది యువతలోని ఉత్సాహం తగ్గిపోవడాన్ని సూచిస్తుంది. ప్రతిరోజు మనం వినేది ఇంకా రిజల్ట్ రాలేదు, పరీక్ష వాయిదా పడ్డది, జాబ్ మేళాలో ఇంకా కాలేదు, ఇలా నిరుత్సాహపరిచే వార్తలే. ఈ పరిస్థితి కొనసాగితే మన రాష్ట్రం ఎదగలదా? మన యువత తమ భవిష్యత్తుపై విశ్వాసం ఉంచగలదా? ఇప్పుడు మనం ఈ సమస్యను లోతుగా విశ్లేషించాలి. కారణాలు ఏమిటి? ప్రభుత్వం ఏం చేస్తుంది? మరియు మనం ప్రజలుగా, యువతగా ఏం చేయాలి? ఇప్పుడు చూద్దాం నిరుద్యోగం పెరుగుతున్న అసలు కారణాలేంటో. ఇప్పుడు మన రాష్ట్రంలో యువతలో నిరుద్యోగం ఎందుకు పెరుగుతుంది? ఈ ప్రశ్నకు ఒకే ఒక సమాధానం లేదు. కారణాలు అనేకం. ప్రభుత్వ విధానాలు, విద్యా వ్యవస్థ, ప్రైవేట్ రంగ పరిస్థితులు మరియు మన సమాజపు ఆలోచన విధానం కూడా అందులో భాగమే. అందులో మొదటి కారణం ప్రభుత్వ నియామకాల్లో ఆలస్యం. ఇది యువతలో అత్యధికంగా నిరాశ కలిగించే అంశం అని చెప్పవచ్చు. టీఎస్పీఎస్సి, డిఎస్సి, గ్రూప్ ఎగ్జామ్స్ ఈ మూడు పేర్లు వినగానే ప్రతి అభ్యర్థికి ఒక బాధ గుర్తుకు వస్తుంది. ఎన్నిసార్లు పరీక్షలు ప్రకటించబడ్డాయి, ఎన్నిసార్లు వాయిదా వేయబడ్డాయి, మరి ఎన్నిసార్లు పేపర్ లీక్ అయ్యాయి? ఇలా నిరంతరం ఆలస్యం కావడం వల్ల వేలాది మంది అభ్యర్థులు ఏళ్ల తరబడి సిద్ధమవుతున్నారు. కానీ ఫలితం మాత్రం కనిపించడం లేదు. ఒక ఉదాహరణ తీసుకుందాం. హైదరాబాద్లో ఇరవై ఎనిమిదేళ్ల రమేష్ అనే అభ్యర్థి గ్రూప్ పరీక్షల కోసం ఐదేళ్లుగా ప్రయత్నిస్తున్నాడు. కానీ ప్రతిసారి ఏదో ఒక కారణంతో పరీక్ష రద్దవుతుంది. ఇది కేవలం రమేష్ కథ కాదు, ఇది తెలంగాణలో వేలాది మంది యువత కథ. రెండవ కారణం ప్రైవేట్ రంగాల్లో అవకాశాల కొరత. తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ ప్రైవేట్ రంగంలో కొత్త ఉద్యోగాలు పెద్దగా రావడం లేదు. I T, pharma, construction రంగాల్లో ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఉన్నా ఇవి ఎక్కువగా అనుభవజ్ఞులు మాత్రమే లభిస్తున్నాయి. ఫ్రెషర్స్కి, కొత్తగా డిగ్రీ పూర్తి చేసిన యువతకు అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. చాలా కంపెనీలు ప్రస్తుతం రిక్రూట్మెంట్ ఫ్రీజ్ చేశాయి. కొన్ని కంపెనీలు మానవ వనరుల కంటే ఆటోమేషన్పై దృష్టి పెడుతున్నాయి. అంటే ఏఐని ఎక్కువగా వాడుతున్నారు. ఇది ఒక పెద్ద మార్పు. జాబ్ మార్కెట్ ఇప్పుడు స్కిల్ ఆధారంగా మారిపోతుంది. తర్వాత కారణం స్కిల్ గ్యాప్. చదువు లేదు, అవసరం వేరు. మనం స్కూల్లో, కాలేజీల్లో నేర్చుకుంటున్నది ఒక రకమైన సబ్జెక్టు జ్ఞానం. కానీ కంపెనీలకు కావాల్సింది వేరే. Practical skills, communication, technical knowledge. ఇది ఒక పెద్ద వ్యత్యాసం. ఈ వ్యత్యాసమే యువతకు నిరుద్యోగులుగా మార్చేస్తున్నాయి. ఒక బీకామ్ స్టూడెంట్ అకౌంటింగ్ నేర్చుకున్నాడు, కానీ టాలీ లేదా ఎక్సెల్లో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లేదు. ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ థియరీలో టాపర్, కానీ రియల్ ప్రాజెక్టులు ఎక్స్పోజర్ లేకుండా బయటకు వచ్చాడు. ఇలా చదువు, మార్కెట్ అవసరాల మధ్య గల గ్యాప్ పెరుగుతుంది. తర్వాతి కారణం ఆర్థిక పరిస్థితులు, పెట్టుబడుల లోపం. అంటే రాష్ట్ర అభివృద్ధి చెందడానికి పెట్టుబడులు అవసరం. కానీ ఇటీవల కాలంలో పరిశ్రమల్లో పెట్టుబడులు తగ్గిపోయాయి. విద్యుత్ లోపం, భూముల సమస్యలు, పాలసీ క్లారిటీ లేకపోవడం వల్ల కొన్ని కంపెనీలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి. దీంతో కొత్త ఫ్యాక్టరీలు, కొత్త ఉద్యోగాలు రాకుండా పోతున్నాయి. తర్వాత కారణం రాజకీయ ప్రభావం మరియు ఎన్నికల వాగ్దానాలు. ప్రతి ఎన్నికల సమయంలో లక్షల ఉద్యోగాలు ఇవ్వబడుతున్నాయి అని వాగ్దానం చేస్తారు. కానీ వాస్తవంగా అమలయ్యేది చాలా తక్కువ. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వానికి పెద్ద సవాల్ ఉద్యోగాల పట్ల యువతలో ఉన్న ఆగ్రహాన్ని ఎదుర్కోవడం. ఎందుకంటే ఇప్పుడు యువతకు మాటలు కాదు, చర్యలు కావాలి కాబట్టి. తర్వాత సమాజపు దృక్పథం కూడా కారణమే అవుతుంది. మన సమాజం ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగం అనే పెద్ద లక్ష్యంగా చూస్తుంది. ప్రైవేట్ రంగం, స్టార్టప్, స్కిల్ టెస్ట్ పార్కులకు ఇంకా సమానంగా చూడడం లేదు. దీంతో చాలామంది యువత తమ ప్రతిభను ఒకే దిశలో పరిమితం చే చేసుకుంటున్నారు. అవకాశాలు విస్తృతంగా ఉన్నప్పటికీ మన దృష్టి మాత్రం సంకుచితంగా మారింది. ఇవన్నీ కారణాలు కనిపించి ఇప్పటి తెలంగాణ యువతలో ఒక పెద్ద నిరుద్యోగ సంక్షోభాన్ని సృష్టించాయి. అయితే ప్రభుత్వం ఈ పరిస్థితిని ఎదుర్కొనేందుకు ఏం చేస్తుంది? ఇప్పుడు చూద్దాం ప్రభుత్వ చర్యలు, వాస్తవ ఫలితాలు. తెలంగాణ ప్రభుత్వం యువత నిరుద్యోగ సమస్యను తగ్గించడానికి పలు కార్యక్రమాలు చేపట్టింది ప్రభుత్వం. ఉదాహరణకు Telangana State Public Service Commission ద్వారా ఉద్యోగాల నోటిఫికేషన్లు విడుదల చేస్తుంది. ప్రజావనరుల మేళా, టీఎస్ఆర్యువిఏ వంటి youth skill training programmes, ముఖ్యంగా I T, horticulture, tourism రంగాల్లో నూతన అవకాశాలను సృష్టించడానికి ప్రభుత్వం పెట్టుబడులను ప్రోత్సహిస్తుంది. హైదరాబాద్లో ఉన్న టీ హబ్, వి హబ్ వంటి స్టార్టప్స్, ఇంక్యుబేటర్ల ద్వారా కొత్త ఆలోచనలతో ముందుకు రావడానికి యువతకు వేదికగా మారాయి. కానీ ఈ ప్రోగ్రామ్స్ అన్నీ పట్టణాలకు మాత్రమే పరిమితం అయ్యాయి అనే విమర్శలు కూడా ఉన్నాయి. గ్రామీణ ప్రాంత యువతకు చేరుకోవాలనేది అందరి కల. మరొక పెద్ద సమస్య రిక్రూట్మెంట్ ప్రక్రియలో ఆలస్యం. టీఎస్పీఎస్సి పరీక్షల రద్దు, పేపర్ లీక్ ఘటనలు ఇవి యువతలో నిరాశను పెంచాయి. ప్రభుత్వం చెప్పినట్టు పది లక్షల ఉద్యోగాల వాగ్దానం ఎంతవరకు నెరవేరిందన్న దానిపై ప్రజల్లో ఇంకా సందేహాలు ఉన్నాయి. తర్వాత ప్రైవేట్ రంగం మరియు ఉద్యోగ అవకాశాల గురించి చర్చిస్తే, ప్రైవేట్ రంగం కూడా ఒక పెద్ద అవకాశంగా మారవచ్చు. కానీ హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం లాంటి నగరాల్లో కొత్త IT కంపెనీలు, ఫార్మా సంస్థలు ఏర్పడుతున్నాయి. కానీ వీటిలో కూడా మెజార్టీగా ఎక్స్పీరియన్స్ ఉన్న వారికి ప్రాధాన్యత ఉంది అని చెప్పవచ్చు. యువతలో చాలామంది స్కిల్ గ్యాప్ వల్ల ఉద్యోగం పొందలేకపోతున్నారు. అంటే డిగ్రీ ఉన్న అవసరమైన టెక్నికల్ స్కిల్స్ లేకపోవడం అన్నమాట. ఇక్కడే ప్రభుత్వం స్కిల్ ట్రైనింగ్ సెంటర్ల ప్రాముఖ్యత పెరుగుతుంది. వీటిని మరింత విస్తరించడం ద్వారా గ్రామీణ యువతకు ఉద్యోగ మార్కెట్ సిద్ధంగా చేయవచ్చు. ప్రభుత్వం తన వంతు చేస్తుంది, కానీ మనం కూడా మన ప్రయత్నం చేయాలి. ప్రపంచం వేగంగా మారుతుంది. కొత్త టెక్నాలజీలు, artificial intelligence, digital marketing, agritech, green jobs ఈ రంగాల్లో అవకాశాలు అమితంగా ఉన్నాయి. ఉద్యోగం అంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగం కాదు. ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే స్వయంగా అవకాశాలు సృష్టించడం కూడా. స్కిల్స్ పెంచుకోవడం, ఆన్లైన్ ట్రైనింగ్ ప్లాట్ఫామ్స్ను ఉపయోగించడం, చిన్న చిన్న బిజినెస్లను ప్రారంభించడం ఇవన్నీ మన చేతుల్లో ఉన్న పరిష్కారాలు. అలాగే యువతలో నిరుద్యోగం అనేది కేవలం ఆర్థిక సమస్య కాదు. ఇది మన సమాజ భవిష్యత్తుతో కూడిన సమస్య. ప్రభుత్వ పథకాలు, స్కిల్ ప్రోగ్రామ్స్, ప్రైవేట్ రంగ అవకాశాలు ఇవన్నీ ఉపయోగపడతాయి. కానీ యువతలో సొంత ప్రేరణ అంటే సెల్ఫ్ మోటివేషన్ ఉండాలి. అలాగే సెల్ఫ్ మోటివేషన్తో పాటు కాన్ఫిడెన్స్ ఉండాలి. ఉద్యోగం కోసం ఎదురు చూడడం కాదు, అవకాశాలను వెతికే మనస్తత్వం ఉండాలి. తెలంగాణలో ఉన్న ప్రతి యువకుడు తన రంగంలో ప్రతిభ చూపిస్తే మన రాష్ట్రం మాత్రమే కాదు, దేశం మొత్తం గర్వించబడుతుంది. అందుకే మనం చెబుతున్నాం, ఉద్యోగం రాకపోతే మనం సృష్టిద్దాం. మార్పు మనతోనే మొదలవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.